నాలుగు యుగాల రహస్యాలు, మానవత్వాన్ని ప్రభావితం చేసే కాలచక్రం. కాలం అనేది కేవలం పగలుని రాత్రిని చూపించే గడియార మడుగు మాత్రమేనా? లేక మనిషి ఆధ్యాత్మిక వికాసాన్ని అజ్ఞాతంగా ప్రభావితం చేసే విశ్వరూప రహస్యమా? పురాతన భారతీయ తత్వశాస్త్రంలో వర్ణించిన నాలుగు యుగాలు అంటే సత్యయుగం, త్రేతాయుగం, ద్వాపర యుగం, కలియుగం మన జీవన ధోరణిని, ఆధ్యాత్మిక ప్రమాణాలను ఎలా మారుస్తాయో వివరించడమే ఈ వీడియో లక్ష్యం. ఈ యుగాల వ్యవస్థను అర్థం చేసుకోవడం ద్వారా మనం మన జీవితాన్ని చైతన్యంతో, ధర్మంతో ఎలా తీర్చిదిద్దుకోవచ్చో తెలుసుకుందాం. మీరు ఈ ప్రయాణంలో మిట్టమధ్యాహ్నం చీకటి నడుమ కూడా వెలుగుని కనుగొనే మార్గాన్ని ఆస్వాదిస్తారు. నాలుగు యుగాల సారాంశం. కాలం ఒక అబద్ధమైన సర్పాకారాన్ని తలపిస్తుంది, చివరికి అది మళ్లీ ఆది చేరుతుంది. ఈ యుగాలు మనిషి ఆధ్యాత్మిక చైతన్యం, వైవిధ్యమైన విలువల స్థాయిని ప్రతిబింబిస్తాయి. కాలానికి ఆధ్యాత్మికతకు గాఢమైన సంబంధం ఉంది. చక్రంలా తిరిగే కాలం సత్యడొక్కుంచి కలియుగం వరకు చలనంతో కొనసాగుతూ మళ్లీ పునరావృతమవుతుంది. ప్రతి యుగం కొత్త అమూల్యమైన విలువలను సూచిస్తుంది, అయితే మానవత్వానికి కొత్త సవాళ్లను కూడా సృష్టిస్తుంది. సత్యయుగాన్ని అంత పవిత్రమైన యుగంగా భావిస్తారు. అది ఆధ్యాత్మిక దీప్తి మరియు నిజాయితీతో నిండి ఉంటుంది. ఈ కాలంలో ప్రజలు ధర్మ మార్గంలో జీవించేవారు. అబద్ధం, ద్వేషం వంటి భ్రాంతులు అపరిచితంగా ఉండేవి. ఈ కాలంలో వచ్చే జీవితం అంటే సమానత్వం, శాంతి మరియు జ్ఞానంతో నిండినది. భగవంతునికి దగ్గరగా ఉండే ఆధ్యాత్మిక శ్రద్ధ మూలంగా ఈ యుగం చీకట్లను తొలగించి నిండు వెలుగును ప్రసారం చేస్తుంది. సత్యయుగం ద్వారా మనం తెలుసుకోవలసినది ఏమిటంటే, ధర్మానికి అనుకూలంగా జీవించడమే సరిగిన జీవిత మార్గం. మనకు శాంతిని ప్రసాదించే నిజాయితీకి పునక్కిలా ఉండాలి. త్రేతా యుగానికి చేరుకోగానే మానవత్వంలో చిన్న పరిశీలనాత్మక హెచ్చుతగ్గులు కనిపిస్తాయి. ధర్మ మార్గాన్ని కాపాడటానికి దేవదూతలు, రాముడు వంటి ధీశక్తివంతులు ఈ సమయంలో అవతరించారు. ఈ యుగంలో మనం అర్థం చేసుకోవలసినది సంసారంలో ఎదురయ్యే అడ్డంకులను అధిగమించి ధర్మానికి కట్టుబడి ఉండడంలో ఉన్న శక్తి. విచక్షణతో జీవించడం అంటే త్రేతాయుగం విజయావకాశాన్ని అర్థం చేసుకోవడమే. ఈ కథలు మనకు బలమైన విలువైన జీవనోపదేశం ఇస్తాయి. ఆధ్యాత్మిక విలువల నశించడంలో ద్వాపర యుగం మొదలవుతుంది. ద్వేషం, వ్యతిరేకత మరియు అధిక అన్యాయము జీవన భాగం అవుతాయి. ఈ దశలో మానవత్వం నైతికతను కోల్పోతుంది. అయినప్పటికీ కొందరు మేధావులు మరియు ఆధ్యాత్మిక పథకులు చింతన జీవితం అంటే ఏమిటో మనకు గుర్తు చేస్తారు.
ద్వాపర యుగం చిక్కటి మార్గాలలోనే ఉన్న ప్రాణానికి నిజాయితీని, స్పష్టతను ఎలా అందించాలో బోధిస్తుంది. ఇప్పుడు మనం కాలచక్రంలో కలియుగంలో పడిపోయాం. ఈ కాలం అనేది అశాంతి మరియు సమాజంలోని సరియైన అసమానతలకి చెదిరిపోయే ప్రతీక. కానీ చీకటి నడుమ కూడా వెలుగును చూడాలని యుగం సూచిస్తుంది. చాలా ప్రాచీన గ్రంథాలలో ఈ యుగం అత్యంత క్లిష్టమైన, కానీ ఆధ్యాత్మిక జ్ఞానాన్ని పొందడానికి ఉత్తమమైన యుగం అని చెబుతారు. ఈ సమయంలో ధర్మాన్ని గుర్తించడమే మనకు నవి మార్గాలు చూపిస్తుంది. ఈ యుగాల గురించి మనం అధ్యయనం చేస్తే మనకు కాలం మానవత్వంపై ప్రభావం చూపే తీరాన్ని అర్థం అవుతుంది. సత్యయుగం నుండి కలియుగం దాకా విలువల హ్రాసం శాస్త్రీయ రీతిలో స్పష్టమవుతుంది. మనకు ఈ యుగాల విశ్లేషణ నేటి సమస్యలకి అద్భుతమైన పరిష్కారాలకి దారి చూపిస్తుంది. ఈ యుగాలు మానవత్వానికి కాలాన్ని అర్థం చేసుకోవటానికి, అలాగే అంతిమ ధార్మిక విజయాలకు తెలిసిన మార్గాలను గుర్తించడానికి సహాయపడతాయి. ఈ వీడియో చివరగా అర్థం చేసుకోవాల్సిన విషయం ఏమిటంటే, కాలంతో కూడిన ఈ చరమ పదాలను మనం అధిగమించాలి. సత్యం, చైతన్యం మరియు జీవనానికి సరైన వైఖరిని ఆచరిస్తే మనం కాలానికి కూడా అపారమైన ఆసక్తిని చూపగలుగుతాం. నాలుగు యుగాల జ్ఞానం మన కనుగొన్నప్పుడు మనలోని ఉన్న లోతైన రహస్యాలను సాధిస్తాము. ఈ జ్ఞానం మనకు వెలుగు, చైతన్యాన్ని కొరకు నడిపిస్తుంది. చీకటి నడుమ కూడా మనం వెలుగును ఆహ్వానించి ముందుకు సాగవచ్చు. ప్రతి యుగం మన జీవితానికి ఒక అధ్యాయం. ఆధ్యాత్మిక తత్వాలను తెలుసుకుని మన చైతన్యాన్ని మరో దశకి చేర్చడానికి ముందుకు సాగుదాం.